Hi friends, welcome to Gowri Smart channel. Araku exploring లో భాగంగా మనం తొంభై మూడో వీడియోకి వస్తుంది. ఈ తొంభై మూడో వీడియో ఏంటంటే కటికి వాటర్ ఫాల్స్. ఇది మనకి బుర్రా జంక్షన్ నుండి ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బుర్రా గుహల నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా మీరు ట్రెక్కింగ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రెక్కింగ్ చేసిన తర్వాత ఈ జలపాతంలో మనం దిగినట్లయితే నిజంగా ఆ అనుభూతి వేరే లెవెల్ అండి, నిజంగా బాగుంటుంది. నేను ట్రెక్కింగ్ చేయలేను అంటే మీరు సుంకర్మెట్ నుండి డైరెక్ట్ రోడ్ ఉంటుందండి, ఇంకా డైరెక్ట్గా జలపాతం దగ్గరికి వెళ్ళిపోవచ్చు సుంకర్మెట్ నుండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు స్టే చేయొచ్చు కావాలంటే, సో గుడారాలు వేసుకుని స్టే చేయొచ్చు. ఇక్కడ వంటలు వండుకొని కూడా తినొచ్చు మీరు. సో ఈ కటికి వాటర్ ఫాల్స్ అనేది చాలా ఎత్తు నుండి పడుతుంది, అంటే యాభై అడుగుల ఎత్తు నుండి పడుతుంది. ఇది మనకి మంచి పచ్చని వాతావరణంలో ఉంటుంది. సో దీని తర్వాత మనం బుర్రా కేవ్స్కి వెళ్దాం. బుర్రా కేవ్స్తో మనకి హండ్రెడ్ వీడియోస్ అనేది అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.